First Guru TV. చాలామంది అమ్మాయిలు కావచ్చు లేదా పెళ్ళైనటువంటి మహిళలు కావచ్చు, మీరు చేసేటువంటి తప్పుల వల్ల మీ భర్తలు కావచ్చు లేదా మీ కుటుంబంలో సభ్యులు కావచ్చు, మీ కుటుంబం కావచ్చు, ఎవరైనా సరే ఈ తప్పులు కనుక చేస్తే మీకు జీవితంలో కష్టాలు తప్పవు. మన పెద్దలు ఎప్పటి నుండో చెబుతూ ఉంటారు, కానీ ఇప్పుడు పెద్దగా వాటిని ఎవరు పట్టించుకోవట్లేదు. అమ్మాయిలు ఈ తప్పులు చేసినట్లయితే తప్పనిసరిగా అనేకమైనటువంటి సమస్యలు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. అయితే మనం భర్త లేదా కుటుంబ సభ్యులకు అష్ట కష్టాలు కూడా వస్తూ ఉంటాయి. ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవత, అంటే ఎక్కడైతే స్త్రీలు దేవతలుగా పూజింపబడతారో ఆ ఇంట్లో సిరి సంపదలు, సుఖ దుఃఖాలతో, వాటినంటే సుఖ సంతోషాలతో కూడా, దుఃఖాలతో కాకుండా సంతోషంతో లోటు లేకుండా ఉంటారనేసి కూడా మన హిందూ సనాతన ధర్మంలో చెప్తూ ఉంటారు, నమ్ముతూ ఉంటారు. నమ్మకం కూడా ఇది నిజమనేసి కూడా భావించేటువంటి వాళ్ళు ఎక్కువ శాతం ఉన్నారు. అయితే ఇక్కడ కాలానుగుణంగా కాలం మారిపోయింది. కాలంతో పాటుగా ఇంట్లో ఉన్నటువంటి మనుషుల అలవాటులు, అలాగే వారి యొక్క జీవన విధానంలో కూడా అనేకమైనటువంటి మార్పులు కూడా వచ్చేసాయి. అలాంటప్పుడు మార్పులతో జీవితంలో వాళ్ళ యొక్క లక్ష్యాన్ని చేరుకోవడానికి అడ్డంకులు ఎదుర్కొంటూ ఉంటారు. ముఖ్యంగా నేటి తరం జనరేషన్ వాళ్ళు తెలిసి తెలియక కూడా తప్పులు చేస్తూ ఉంటారు. అంటే ఇప్పుడున్నటువంటి జనరేషన్ తెలిసి కూడా కొంతమంది తప్పులు చేస్తూ ఉంటారు. అనేక సమస్యలు కూడా ఎదుర్కోవాల్సి వస్తూ ఉంటుంది. ముఖ్యంగా మనకు ఇంట్లోని స్త్రీలు చేసే తప్పుల వలన ఆమె కావచ్చు, ఆమె యొక్క భర్త కావచ్చు, లేదా కుటుంబం పెద్ద కావచ్చు, లేదా కుటుంబం మొత్తం కావచ్చు, అందరూ కూడా కుటుంబ సభ్యులందరూ కూడా సమస్యలకు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. లేదా అనుకున్న పనులన్నీ కూడా నెరవేరక ఆర్థిక ఇబ్బందులు కూడా ఎదుర్కొంటూ జీవితం అనేది ఒక చిక్కుల్లో చిక్కుకుపోయే విధంగా కూడా చికాకులతో సాగుతూ ఉంటుంది. అయితే ఇక్కడ మనం అనుకున్న సాధించలేకపోతాం, దాంతోపాటుగా మన యొక్క లక్ష్యాలను కూడా మనం చేరుకోలేకపోతాం. ఆడపిల్లలు చేసేటువంటి కొన్ని తప్పులు, అంటే ఆడపిల్లలు అంటే పెళ్ళైన వాళ్ళు మేమేమైనా చేయొచ్చని కాదు, పిల్లలు ఎవరైనా సరే, ఆడపిల్లలు కావచ్చు, వివాహమైనటువంటి మహిళలు కావచ్చు, ఎవరైనా సరే స్త్రీలు ఎవరైనా సరే ఈ తప్పుల వల్ల భర్త లేదా కుటుంబ సభ్యులు అందరూ కూడా కష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. వృత్తిపరంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, లేదా ఉద్యోగ రంగంలో కూడా లాభం పొందుతారు మీరు తప్పులు చేయకుండా ఉంటే. అయితే ఇటువంటి నేపథ్యంలో అమ్మాయిలు చేసేటువంటి తప్పులు ఏంటి? అసలు తప్పులు చేయొద్దు, తప్పులు చేయకుండా ఉంటే జీవితంలో మంచి స్థాయికి ఎదుగుతూ ఉన్నారు. మరి ఆ తప్పులు ఏ తప్పులు చేస్తే ఇటువంటి సమస్యలు ఎదురవుతాయి కుటుంబ సభ్యులకు కావచ్చు, వాళ్ళందరికీ కూడా? అసలు ఆ తప్పులు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే ఇవన్నీ కూడా చేయకూడదు. మీరు తెలుసుకుందామంటే అది మీరు తెలుసుకునే దానికి తప్పులు చేయొద్దని చెప్పడానికి. అయితే అమ్మాయిలు లేదా స్త్రీలు ఒక మాటలో చెప్పాలంటే తెలియక కొన్ని తప్పులు అయితే చేస్తూ ఉంటారు. అన్నిటిలో మొదటిది మనం కనుక చూసినట్లయితే ఉదయాన్నే చాలా ఆలస్యంగా నిద్ర లేవడం. ఇది చాలామంది, అంటే కొంతమంది ఉద్యోగరీత్యా లేట్ నైట్ వచ్చి పడుకొని ఆలస్యంగా లేస్తూ ఉంటారు. ఇలా ఆలస్యంగా నిద్ర లేవడం అనేది, అంటే ఉదయం ఆలస్యంగా నిద్ర లేవడం వల్ల ఆడపిల్లలకు మంచిది కాదు, అంటే మహిళలకు మంచిది కాదు, అనార్థాలు కూడా తెస్తూ ఉంటాయి. ఇంట్లో ఆడపిల్లలు తెల్లవారుజామున నిద్ర లేవడం ఆ ఇంటికి మంచిది అని కూడా మన పెద్దలు చెప్తూ ఉంటారు. అందుకే అప్పుడే పొద్దు సూర్యుడు కూడా వచ్చేసాడు, తొందరగా లేయండి అని చెప్తూ ఉంటారు. అంటే సూర్యోదయానికంటే ముందుగానే నిద్రలేయమంటూ ఉంటారు. మన తల్లి, మన అమ్మమ్మ, నానమ్మ వీళ్ళు చూడండి, ఎప్పుడో 4 గంటలకు 5 గంటలకు లేచి అప్పటి నుండి ఇంటినంతా శుభ్రంగా చేసుకొని నీళ్ళు గీళ్ళు అన్నీ తెచ్చుకొని వాళ్ళు స్నానాలు చేసి దీపాలు కూడా వెలిగిస్తూ ఉంటారు మన పెద్దలు. ఇవన్నీ కూడా మన తల్లిదండ్రులు, వాళ్ళ తల్లిదండ్రులు వీళ్ళంతా కూడా అలా చేసేవారు. అందుకే పెద్దలు చెప్పేవారు. పెద్దలు ఆ విధంగా పాటించి చేసేవాళ్ళు కాబట్టే ఇప్పుడు మన పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా 80 సంవత్సరాలు 100 సంవత్సరాలు బతుకుతూ ఉన్నారు. అప్పుడు ఆ విధంగా ఉండేది కూడా. అప్పుడు జీవితంలో వాళ్ళ కష్టాలు కూడా చాలా తక్కువ ఎదుర్కొన్నారు. ఇప్పుడు రకరకాలైనటువంటి కష్టాలు ఎదుర్కొంటున్నాం. అయితే ఏ స్త్రీమూర్తి అయినా సరే, ఏ స్త్రీ అయినా సరే పొరపాటును కూడా ద్వేషం తెలియజేస్తూ శాపం పెట్టకూడదు. అంటే మీకు కోపం రావచ్చు, కోపంలో అందరికి కూడా కొంత ద్వేషం కోపంతో చెప్పేస్తూ ఉంటారు.
కోపంలో శాపనార్థాలు పెడుతూ ఉంటారు. అలా శాపనార్థాలు పెట్టరాదు. ఎందుకంటే ఆడపిల్ల శాపం పెట్టితే ఆ ఇంట్లో సుఖ సంతోషాలు ఉండవనేసి కూడా మన పురాణాలు చెబుతూ ఉన్నాయి. అదేవిధంగా గొడవలు పడేటువంటి ఆడపిల్లలు కూడా ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఉండదనేసి కూడా గుర్తుపెట్టుకోవాలి. కుమార్తెలు అంటే లక్ష్మీదేవి స్వరూపం అని కూడా భావిస్తారు. కాబట్టి వారి యొక్క ఆనందం ఇంటికి మంచిది. అంటే మహిళలు కావచ్చు, ఆడపిల్లలు కావచ్చు, స్త్రీమూర్తులు కావచ్చు, వారు వాళ్ళ యొక్క ఆనందంగా ఉంటే ఆ ఇంటికి మంచిది. ఆడవారి కన్నీళ్ళు ఆ ఇంటికి మంచిది కాదనేసి కూడా చెప్తూ ఉంటారు. అందుకే ఆడపిల్లలు తాము వాడుతున్నటువంటి చెప్పులు కావచ్చు, లేదా గాజులు కావచ్చు, కాళ్ళ పట్టీలు కావచ్చు, ఇవన్నీ కూడా ఇతరులకు ఇవ్వకూడదు. ఎందుకంటే గాజులు లక్ష్మీదేవి స్వరూపం కనుక వాటిని మరొకరికి ఇవ్వడం అంటే లక్ష్మీదేవిని ఇవ్వడంగా భావిస్తూ ఉంటారు. అయితే మీకు ఒక సందేహం వస్తూ ఉంటుంది ఇక్కడ. అయితే మనం మామూలుగా సాధారణంగానే ఏదన్నా ఇప్పుడు శ్రావణ శుక్రవారము లేదా ఏదన్నా పండగలు వచ్చినప్పుడు మనం పిలిచి వాళ్ళకి ఇస్తూ ఉంటాం. అంటే మహిళల్ని ఒక 5 మంది ముత్తైదులను ఎవరినో పిలిచి ఇస్తూ ఉంటారు. అలాంటప్పుడు తప్పు కాదు. ఏమంటే మామూలు సందర్భాల్లో ఇవ్వకూడదు. ఏ ఇల్లాలు అయినా సరే తమ ఇంటిని తప్పనిసరిగా శుభ్రంగా ఉంచుకోవాలి. స్త్రీమూర్తులు కానీ, పిల్లలు కానీ, ఆడవారు కానీ ఎవరైనా సరే మీరు తప్పనిసరిగా మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. ఎవరి ఇల్లు అపరిశుభ్రంగా ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి నివసించదు అనేసి కూడా మన పెద్దలు ఎప్పటి నుండో చెబుతూ ఉన్నారు. తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా ఇలా పాటించండి. లక్ష్మీదేవి అనుగ్రహం తప్పనిసరిగా ఆ కుటుంబంలో ఉంటుంది. ఆర్థిక ఇబ్బందులు ఉండవు, ఎటువంటి సమస్యలు లేకుండా సంతోషంగా ఉంటారు. తప్పనిసరిగా ఏ స్త్రీమూర్తి అయినా సరే, ఆడవారైనా సరే, అంటే వీళ్ళని కాలానుగుణంగా మారుతూ ఉంటారు. అమ్మాయి అంటారు, పెళ్ళైతే స్త్రీమూర్తి అంటూ ఉంటారు, పెద్దల్ని మహిళలు, ఇలా రకరకాలుగా పెడుతూ ఉంటారు. ఏదైనా మహిళలు తప్పనిసరిగా ఈ తప్పులు కనుక ఆలస్యంగా నిద్రలేవడం, అలాగే ఇంటిని శుభ్రంగా ఉంచుకోకపోవడం, మీ చెప్పులు, గాజులు ఇవన్నీ కూడా ఇలాంటివి మీరు ద్వేషంతో శాపనార్థాలు పెట్టడం, ఇలాంటివి కనుక చేస్తే మీరు తప్పనిసరిగా ఆ ఇంట్లో కష్టాలు తప్పవు. మీకే కాదు, మీ కుటుంబ సభ్యులందరికీ కూడా అనేకమైనటువంటి ఇబ్బందులతో మీరు సతమతం అవ్వాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ కూడా ఆడవారు, మహిళలు ఎవరైనా సరే మీరు మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి.
మీ కుటుంబ సభ్యులను ఎప్పుడు కూడా ఎంత కోపం వచ్చినా సరే వాళ్ళకి శాపనార్థాలు పెట్టకండి. తప్పనిసరిగా మీకు మంచి భవిష్యత్తు కోసం కావాలంటే, మీరు మంచి ఉద్యోగంలో రాణించాలన్నా లేదా ఉన్నత స్థాయికి ఎదగాలన్నా మీరు ప్రతిరోజు ఉదయాన్నే సూర్యోదయానికంటే ముందే లేచి రెడీ అయ్యి స్నానం చేసుకొని పూజ గదిలో ఒక దీపం వెలిగించి ఆ తర్వాత వంట కార్యక్రమాలను చేసుకొని ఆ విధంగా ఉండండి. ఇంటిని శుభ్రంగా ఉంచుకోవడం, అలాగే ఎంత కోపం వచ్చినా సరే మీ భర్త పైన కావచ్చు, కుటుంబ సభ్యుల పైన కావచ్చు, శాపనార్థాలు మహిళలు పెట్టరాదు. ఇంట్లో ఉన్నటువంటి ఆడవారిని కూడా ఎవరైనా సరే మగవారు కానీ ఏదో ఒక రకంగా హింసించడమో, బాధించడమో లేదా వాళ్ళని బాధ పెట్టడమో లాంటివి చేయడం వల్ల కూడా మనకు జీవితంలో అనేకమైనటువంటి సమస్యలు కూడా ఆ కుటుంబంలో ఎదుర్కోవాల్సినటువంటి అవసరం అంటే పరిస్థితి కూడా వచ్చేస్తూ ఉంటుంది. అవసరం అనేది కాదు కానీ ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ కూడా మీరు ఇంట్లో మహిళలు మీరే లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి తప్పనిసరిగా మీరు జాగ్రత్తగా ఉంటే మీరు మీ కుటుంబాన్ని మీరే ఉన్నత స్థాయికి తీసుకెళ్లేటువంటి వ్యక్తులుగా ఉంటారు. కాబట్టి అందుకే మనం ముందుగానే చెప్పుకున్నాం కాబట్టి ఆ విధంగా ఈ వీడియోలో చెప్పినది ఏదైనా సరే ప్రతి ఒక్కరు పాటించండి. ఆ విధంగా మీరు మీ కుటుంబం ఎప్పుడు కూడా ఉన్నత స్థాయికి ఎదుగుతుంటుంది, అన్నింట్లో కూడా మంచిగా ఉంటారు అని కూడా చెప్పడం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని comment రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం First Guru TV channel subscribe చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ బటన్ నొక్కడం మాత్రం మర్చిపోకండి.